నమస్తే అండి. ఈరోజు జూన్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ప్రకృతి హరిత దీక్షలో భాగంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారి యొక్క పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విప్- విప్ప మొక్కని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి రామవరంలో గణేష్ చమాన్ యొక్క ఆవరణలో ఈ యొక్క మొక్కను నాటి వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. శ్రీ భట్టి విక్రమార్క గారు ఆయు ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి మంచిగా ఉండి మరి ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు పొంది దేశ ప్రజలకు సేవ చేయాలని కోరుతున్నానండి. ఈ యొక్క శుభ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి హరిత దీక్ష తీసుకొని మీ యొక్క ఇంతకుముందు జరుపుకున్న పుట్ పుట్టినరోజులవి, పెళ్లి రోజులకి మొక్కలు నాటండి. అదేవిధంగా ఇటువంటి వన్యప్రాణుల సంరక్షణ కోసం ఆ, ఊరు పిచ్చుకల గురించి ఇంటి చూర్ల కింద ఆ, ధాన్యం నీళ్ళతో పాటు ఇటువంటి పిచ్చుక గూళ్ళని కూడా పెట్టండి. కాటన్ బ్యాగ్స్ని అందరూ వాడండి. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఆ, ఆ, ఈ యొక్క కార్యక్రమాల్ని చేయాలని ఈ యొక్క శుభ సందర్భంలో మీకు తెలియజేస్తున్నాను. నా పేరు కొట్టూరు నురువి రాజశేఖర్, ప్రకృతి హరిత దీక్ష గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ వ్యవస్థాపకుడిని, సింగరేనియన్, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.